ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ Prudhvi today.
మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా మాజీ సీఎం జగన్ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహించారు. అనకాపల్లి నియోజకవర్గంలో ఆ పార్టీ సమన్వయకర్త మలసాల భరత్ కుమార్ సారథ్యంలో బుధవారం పార్టీ కార్యాలయం నుండి ర్యాలీ ప్రారంభించారు.
ర్యాలీ పార్టీ ఆఫీస్ నుంచి బి మెయిన్ రోడ్డు మీదుగా రాజా the great చేరుకుని ఆర్డీఓ ఆఫీస్కు చేరుకుని అది ఒక కార్యాలయం సూపరింటెండెంట్కు వినతి పత్రం అందజేశారు. అనంతరం భరత్, మాజీ ఎంపీ డాక్టర్ సత్యవతి మాట్లాడుతూ వైద్య విద్యను అభ్యసించాలనుకున్న పేద విద్యార్థులకు తీరని అన్యాయం చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం అన్నారు. దేశంలో ఎక్కడా మెడికల్ కాలేజీలు సిపిపి విధానమే లేదు అని తెలిపారు. గోవా, ఉత్తరాఖండ్ ప్రభుత్వాలు దానిపై ఆలోచన చేసి తీవ్ర వ్యతిరేకతతో పద్ధతికి వెనక్కి తగ్గాయి. ప్రతి జిల్లాలో మెడికల్ కాలేజీలు చేయాలన్న సంకల్పంతో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఒకేసారి పదిహేడు కాలేజీలు నిర్మాణానికి అడుగులు వేసింది. పదిహేడు కాలేజీల్లో ఐదు కాలేజీలు పూర్తి కాగా ఐదు కాలేజీల్లో అడ్మిషన్లు కూడా ప్రారంభమయ్యాయి. ఈ ప్రభుత్వం ప్రతి మెడికల్ కాలేజీ యాభై ఎకరాల విస్తీర్ణంలో ఏర్పాటు చేయగా దానిని ఎకరా వంద రూపాయలకే ప్రైవేటు వ్యక్తులకు దారాదత్తం చేస్తున్నారు. ఈ ప్రైవేటీకరణ విధానాన్ని ఈ కూటమి ప్రభుత్వం విరమించుకోకుంటే ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని తెలిపారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, ప్రజల ప్రియతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు మా అనకాపల్లి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, ముఖ్యంగా పెద్ద ఎత్తున ఇక్కడికి ఇక్కడికి తరలివచ్చిన ప్రజల ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజా ఉద్యమం ఏదైతే ఉందో మెడికల్ కాలేజీలు మరియు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున ఈ ర్యాలీ చేయడం జరిగింది. దీనిలో కోటి సంతకాల సేకరణ అనేటువంటి కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున మా అనకాపల్లి నియోజకవర్గంలో ప్రతి గ్రామంలోని పట్టణంలోని కూడా ఈ సంతకాలు సేకరించి మా జ మా అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చే నెల అందజేయడం జరిగింది. ఈ కోటి సంతకాల సేకరణ అనంతరం రాష్ట్ర గవర్నర్ గారికి, అదేవిధంగా ప్రధానమంత్రి గారికి మా అనకాపల్లి ప్రజల తరపున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఏ విధంగా అయితే నష్టపోతారు ఈ మెడికల్ కాలేజీలు అలాగే హాస్పిటళ్ళు ప్రైవేటీకరణ చేస్తే మా మా తరపు నుంచి విన్నపం ఇవ్వడం జరిగింది. అంటే రాజశేఖర్ రెడ్డి గారు, వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు పేద మధ్యతరగతి కుటుంబాలని వాళ్ళ లైఫ్ స్టైల్ ఒక స్థాయికి తీసుకురావడం జరిగింది. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ ప్రోగ్రాం పెట్టడం వలన ఈరోజు ప్రతి గ్రామీణ ప్రాంతంలోని పేద మధ్యతరగతి కుటుంబాల్లోని ఇంజనీర్లు ఎంతోమంది ఇంజనీర్లు అవడం జరిగింది. అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ పథకం తీసుకురావడం వల్ల పేద మధ్యతరగతి కుటుంబాలు ప్రైవేట్ వైద్యం చేసుకు చేయించుకునే స్థాయికి ఎదిగారు. దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత రాజశేఖర రెడ్డి గారి అడుగుజాడల్లో నడుస్తుంటూ కేవలం జగన్మోహన్ రెడ్డి గారి ఐదు సంవత్సరాల పరిపాలనలో పదిహేడు మెడికల్ కాలేజీలు, సూపర్ స్పెషాలిటీ హాస్పిటళ్ళు తీసుకురావడం జరిగింది. ఇది ఒక చరిత్ర అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పాటు అయినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యే టైంకి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా కేవలం పన్నెండు మెడికల్ కాలేజీలు ఉంటే ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన ఐదు సంవత్సరాల్లో పదిహేడు మెడికల్ కాలేజీలతో పాటు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ తీసుకొచ్చారు. అంటే ఇవన్నీ కూడా ఈ మెడికల్ కాలేజీలు మొత్తం అన్నీ పూర్తయితే జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడ పేరు వచ్చేస్తుంది అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం కుట్రతో కార్పొరేటర్లకి ఈ కాలేజీలు అందజేయలేనటువంటి ఒక మోసపూరిత ఆలోచనలతో వీటన్నిటినీ కూడా పీపీపీ పద్ధతిలో ప్రైవేటీకరణ చేసే ఆలోచన చేసింది. దీనికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ప్రజల తరపున ప్రజల కోసం జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేమందరం కూడా ఎప్పుడూ ప్రజలకు అండగా ఉంటాం అని నిరూపిస్తూ ఈరోజు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. గత నెల రోజుల నుంచి కూడా చూస్తున్నారు, ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా కానీ ఈ ఉద్యమం సక్సెస్ఫుల్గా అవుతూ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల తరపున పోరాటం చేస్తున్నారు. కాబట్టి ప్రభుత్వం తక్షణమే ఈ ప్రైవేటీకరణ చేసేటువంటి ఆలోచనను విరమించుకొని ప్రత్యక్షంగా ఈ మెడికల్ కాలేజీలు మరియు హాస్పిటళ్ళు నడిపించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. దీనికి దీనికి సపోర్ట్ చేస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, అదేవిధంగా ఇక్కడికి పెద్ద ఎత్తున తరలొచ్చినటువంటి అనకాపల్లి ప్రజల, అదేవిధంగా ముఖ్యంగా మీడియా సోదరులకు అందరికీ కూడా ప్రత్యక్షంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొకసారి కార్యక్రమాన్ని ఎంత విజయవంతం చేసిన నాయకులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున నియోజకవర్గ ఇన్ఛార్జ్
స్వామి డౌన్ చేయి స్వామి, వార్త వస్తుంది.
మైకిల్ డౌన్ చేయండి.
పనసాల భారత్ కుమార్ గారి నేతృత్వంలో పార్టీ పెద్దలు, సీనియర్ నాయకులు దంతులి దిలీప్ కుమార్ గారు, మండల పార్టీ ప్రెసిడెంట్స్, సీనియర్ నాయకులు అందరూ పెద్ద ఎత్తున తరలి రాగా ఇవాళ ఆర్డీఓ గారికి మరి ఈ మధ్యన మనకు తెలుసు, ఏదైతే ప్రభుత్వ మెడికల్ కాలేజీలు గత ప్రభుత్వంలో జగనన్న పదిహేడు కొత్త మెడికల్ కాలేజీలు నూతన ఆంధ్ర రాష్ట్రానికి మంజూరు చేసి ఐదు కాలేజీలు పూర్తి చేసి అడ్మిషన్స్ చేసి మరి కేవలం పది కాలేజీలు మాత్రమే, అది కూడా సిక్స్టీ పర్సెంట్ వర్క్ అయి ఉండిపోతే మరి ఈ కూటమి ప్రభుత్వం మరి అబద్ధపు హామీలు ఇచ్చి ఏదైతే అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం వాటిని ప్రైవేట్ పరం చేస్తానన్న నిర్ణయాన్ని వెనక్కి తీసుకునే విధంగా ఇవాళ రాష్ట్రమంతా ఒక ఉద్యమంలాగా కోటి సంతకాల సేకరణ జరుగుతూ ఉన్నది మనందరికీ కూడా తెలుసు. ఈ రోజు అనకాపల్లి నియోజకవర్గ ప్రజల ఆకాంక్షల మేరకు అన్ని ప్రాంతాల్లో కూడా సంతకాల సేకరణ పూర్తి చేసి ఈ రోజు భరత్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఇవాళ ఆర్డీఓ గారికి ఒక వినతి పత్రం అందించి ఇది కలెక్టర్ గారి ద్వారా ప్రభుత్వానికి కూడా ఇది ప్రజల ఆకాంక్ష, ఏదైతే వైద్యము విద్య ప్రభుత్వమే బాధ్యత వహించాలి, ప్రభుత్వమే నడపాలి అని మరి అలనాడు మన జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఆయన తండ్రి గారు వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారిని వైద్య విద్యకి ఎంతో పెద్దపీట వేశారు. ఇవాళ ఇదంతా ప్రైవేటు పరం చేస్తే పేద విద్యార్థులు మరి అత్యధిక ఫీజులు కట్టి మరి వైద్య విద్యకే దూరం అవుతారు. మరి సూపర్ స్పెషాలిటీ ఐదు వందల పడకల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రతి జిల్లాకి కూడా శాంక్షన్ చేస్తే వాళ్ళ అదంతా కూడా ప్రైవేటు పరం అవుతుంది. తప్పనిసరిగా ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకునే విధంగా రాష్ట్రం అంతా కూడా ఏకమై జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో గవర్నర్ గారికి కూడా ఒక లేఖ రాసి మరి నిర్ణయాన్ని వెనక్కి తీసుకునే విధంగా మరి ప్రభుత్వం అంతా కూడా మరి ఇవాళ ప్రతిపక్ష హోదాలో ఉన్నా కూడా ప్రజల కోసం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మరి ఇవాళ పెద్ద ఎత్తున పోరాటం మరి చేస్తూ ఉంది. మరి నిర్ణయాన్ని వెనక్కి తీసుకునేదాకా కూడా వైసీపీ ప్రభుత్వం పోరాటం చేస్తుందని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ.